బాడుకోకే. ఎన్ని రోజులన్నా వాడు వచ్చి సీఎం అయ్యి ఎన్ని నెలలు అవుతుంది? తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలు వామో వాడేందో కానీ పథకాలు అనుబంధాల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు, కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తుండే లంజ కొడుకు మమ్మల్ని. మేము పడే బాధ వాడు చూస్తున్నా చూడట్లేడు. కన్న బాధలు వాడు ఇల్లు కనుక్కున్నామన్నా, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నావురా లంజ కొడుకు. మరి ఆయన తెలియదురా నీకు? ఇల్లు పోతాయి చెయ్యొద్దని చెప్పాలి కదరా. మీరు చదువుకోరు కదా. మేము చదువుకోలేదు, మేము ఇళ్ళలో పనిచేసి బతికిన వాళ్ళం మేము. మరి ఇవాళ నువ్వు తీస్తా అంటే ఎట్లు కుట్టాంరా చెప్పు, ఎవరు చేయాలి మరి? ఎవడన్నా తొమ్మిది నెలలు అయింది. కేసీఆర్ కూడా మమ్మల్ని ఇట్లా చేయలేదు తెలుసా. కేసీఆర్ వచ్చిండు, రోశయ్య వచ్చిండు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిండు, వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా వచ్చిర్రు. ఎవరు మమ్మల్ని మంచిగా చూసిర్రు, చూడలేదని అన్నట్లే. వీడు కూడా అన్నా ఏ బండలు పడేమను, వాని ఇంటి ముందర చేయమను, వాళ్ళ ఇంటి ముందర చేసుకోమను.
లండన్ చేసినట్టు చేస్తాడు.
లండన్ కాదు పారిస్లో పోయి తగలబడమన్రి. మాకొద్దన్నా, మా బాధ మేము వాడు నిండిపోయినా మేము మన దగ్గరికి రాము అన్నా. మా రేవంత్ రెడ్డి అన్నా మాకు మునిగిందన్నా వస్తున్నాం మేము అనము, మాకొద్దు. మేము మునిగినా సరే ఇళ్ళనే మునిగి వస్తాం, ఇళ్ళనే చేస్తాం, మమ్మల్ని తీసుకోపోమని చెప్పు. కానీ మేము రామన్నా, మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు మెదలేదు, మేము చచ్చిన దాకా ఇళ్ళనే చేస్తాం, సస్తాం మేము ఇల్లా సస్తాం.
మీకు ఇక్కడ నుంచి ఖాళీ చేయించే అవసరం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇస్తాం.
ఏమొద్దన్నా, వాడు డబల్ రూమ్ నాకొద్దు, వాడు ఉండమని చెప్పు, వాడు ఉండమను, వాడు ఉండమను, వాళ్ళ అల్లుండు ఉండమను, బిడ్డను ఉండమను, పెళ్ళం ఉండమను, వాళ్ళందరూ ఉండి సంసారాలు చేయమను. మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు.
అంటే మెయిన్ ఆరు పథకాలు మీ మహిళలకు ఇవ్వడం అంటే గెలిపించుకున్నారు. ఇప్పుడు
అదొక్క ఆశ పెట్టిండు లంజ కొడుకు వాడు, లంజ కొడుకు అదొకటే ఆశ పెట్టిండు. అట్లాని కూడా కాదు, ఏదో చేస్తాడు కదా కేసీఆర్ అన్న చేసిండన్నా, చేసిండు, చేయలేదన్నట్లే తిని తినలేదని చెప్పొద్దు. వీడు కూడా ఇంకా చేస్తాడేమో అనుకున్నాను. బాము మా ఇళ్ళకి ఎసరు పెడతాడు అనుకోలే మేము, మా ఇళ్ళకి ఎసరు పెడతాడు అనుకోలే మేము, ఇంత చేస్తాడని మేము అనుకోలే. అంటే మేము ఓటేకపోదు, మమ్మల్ని భ్రమలో ఉంచిండు, భ్రమలో ఉంచిండు అంతే. వాడు వానికి ఏదైనా చేయాలనుకో వాని ఇంటి చుట్టూ చేసుకోమను. వాడు బండమన్నాడా వాడినాడా బండమంటే చెప్పురి. మాకు వద్దన్నా, మాకేదొద్దు, మా ఇల్లు మాకున్న నీరు.
సీఎం సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు? సీఎం
సీఎం అన్నా చాలన్నా, ఇక నీ పరిపాలన చాలు, మీరు దిగిపో ఇక, మాకొద్దు. మేము ఎన్నుకున్నాం మిమ్మల్ని. నిన్ను నువ్వు నా ఇంటికి వచ్చి ఓటేయమంటే నీకు ఓటేసిన, నేను గెలిపించినందుకు బాగా చేస్తున్నావు అన్న. వద్దన్న ఇక వద్దు, నా ఉసురు తలిగి నువ్వు పోతావు అన్న. ఇక చేసి ఆగం చేస్తాడు అనుకోలే, మా బతుకులను ఆగం చేస్తున్నాడు, మమ్మల్ని రోడ్డు మీద వేస్తుండు బాడకావు వాడు. వాడు ఏసీలో కూర్చొని బతుండు, పంది తిన్నాడు తిని వస్తుండు ఏసీలో వాడి. తడి లేకపోయినా నేను అక్కడ పోతా, నేను ఇక్కడ పోయి తెస్తా, పరిపాలన చేస్తా అని బంద చేసిండు. ఇక తొమ్మిది నెలలు బందల వాడేసిండు. వాడు వద్దన్నా, మాకు వాడు వద్దే వద్దు.